Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా అంగస్తంభన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం చాలా రకాల కారణాలు ఉన్నప్పటికీ వారి వారి వయసును బట్టి లేదా వయసు పెరగడం వల్ల ఈ సమస్యలు అనేవి సహజంగా రావడం అనేది జరుగుతుంటుంది. అయితే వయసు తక్కువగా లేదా మ్యారేజ్కి ముందు కనుక ఇలాంటి సమస్యలు వచ్చినట్లయితే ఖచ్చితంగా దాని మీద మనం జాగ్రత్త తీసుకోవాల్సిందే. ఇక వయసు పడిన వాళ్ళు అంటే ఎవరైనా సరే above thirty, forty, fifty, sixty years above వాళ్ళు కనుక అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురవుతూ ఉంటారు. అంటే షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, ఇలాంటి వాటికి గురవుతూ ఉంటారు. ఇవి దీర్ఘకాలిక వ్యాధులు. ఒకసారి అటాక్ అయిందనుకోండి, లైఫ్ టైం అంతా కూడా అది మన వెంటే ఉంటూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో వాటి కోసం వాడే మెడిసిన్ వల్ల కానివ్వండి, వాటి యొక్క ప్రభావం వల్ల కానివ్వండి, హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ ఎప్పుడైతే తగ్గిపోతూ ఉంటుందో ఆటోమేటిక్గా రతి పట్ల ఆసక్తి తగ్గిపోవడం, సరైనటువంటి స్తంభాలు ఉండకపోవడం, ఉన్న కొద్దిసేపటికి మళ్ళీ మెత్తబడిపోవడము లేదా త్వరగా వీర్యం పడిపోవడం, ఇలాంటి సమస్యలు అనేవి సహజంగా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే చాలా మంది కూడా చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇలాంటి సమస్యలు రాగానే ముందుగా మనం ఏం చేస్తుంటాం అంటే యూట్యూబ్లో సెర్చ్ చేయడం, దానికి సంబంధించిన ఏదో ఒక చిట్కాని కనబడడం, ఆ చిట్కాని ఫాలో అవ్వడం, దానివల్ల రిజల్ట్ రాక అనేక రకాల ఇబ్బందులు పడడం చాలా మంది చేస్తూ ఉంటారు. అయితే కొన్ని రకాల అలోపతి మందులు అంటే వయాగ్రా లాంటివి, ఈ వయాగ్రా లాంటివి కనుక వాడినట్లయితే చాలా మంది కూడా అనేక రకాల దుష్ప్రభావాల్ని ఎదుర్కోవడం అనేది జరుగుతుంటుంది. ఇవి ఇన్స్టెంట్గా హార్మోన్స్ని డెవలప్ చేస్తుంది. సో ఆ ఇన్స్టెంట్ హార్మోన్స్ డెవలప్ చేయడం వల్ల ఈ హార్మోన్ ఉత్పత్తి చేసే గ్రంథుల మీద కొంత వెయిట్ అనేది పడడం జరుగుతుంది. ఈ వెయిట్ పడడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టైం మీరు హార్మోన్స్కి సంబంధించినటువంటి ట్యాబ్లెట్స్ వేస్తే తప్పించి మీకు ఈ హార్మోన్స్ అనేటివి రిలీజ్ కాకుండా ఆ గ్రంథులు అనేటివి ఆ విధంగా కన్వర్ట్ కావడం అనేది జరుగుతుంటుంది. సో దానికి కూడా అంటే హెవీ డోసెస్ వేయడం వల్ల, రెగ్యులర్గా వాడడం వల్ల కొంతమందికి ఏమైందంటే ఒక పిల్లేస్తారు వయాగ్రా, ఓకే వర్కౌట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ కొద్ది రోజులకి ఏమవుతుందంటే ఇలాగ అలవాటు అయ్యి ఒకటి వేసినా కూడా అంగస్తంభన జరగదు, అప్పుడు రెండుకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ విధంగా ఏమవుతుందంటే శరీరం అనేది ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి ఆటోమేటిక్గా చేంజ్ అవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్, ముఖ్యంగా వయాగ్రాలు కనుక వాడుతూ ఉన్నట్లయితే మీకు హార్ట్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. శరీరం త్వరగా హీట్ ఎక్కుతుంది, నరాల బలహీనత చాలా త్వరగా రావడం, తద్వారా బీపీ, షుగర్ లాంటివి కూడా బాడీకి, శరీరానికి అలవాటు పడే అంటే వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా శరీరం కూడా చాలా బలహీన పడిపోవడం జరుగుతుంది. కాబట్టి ఏదో ఒక ఎమర్జెన్సీ సందర్భాలలో తప్ప వీటిని కనుక రెగ్యులర్గా మీరు వాడుతూ ఉన్నట్లయితే తప్పకుండా వీటి వల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్ మీరు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే చాలా మంది కూడా మాకు చెప్తూ ఉంటారు, ఈవెన్ యుక్త వయసులో ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక సందర్భంలో గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వారి సమస్య ఉందని తెలిసినా కూడా వారిని సాటిస్ఫై చేసి ఏదో మొగతనాన్ని చూపించుకోవడం కోసం ఈ వయాగ్రా లాంటివి వేసుకొని అప్పటి వరకు చేస్తారు. నెక్స్ట్ ఏమవుతుంది అని అంటే దీనివల్ల ఎఫెక్ట్ అనేది తర్వాత వారికి క్రమక్రమంగా తెలియడం, దానివల్ల వాళ్ళు చాలా బాధపడడం, చాలా మంది మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక వయసు పడిన వాళ్ళలో నలభై, యాభై, అరవై, డెబ్బై సంవత్సరాల వాళ్ళు ఈ వయాగ్రాలు వాడుతూ ఉంటారు. దీనివల్ల వారికి హార్ట్ మీద వెయిట్ పడడం, బీపీ, షుగర్ కంట్రోల్లోకి రాకపోవడం, సో బాడీ అంతా ఒక రకమైనటువంటి ఇంబ్యాలెన్సింగ్ లో ఉండడం అనేది జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి ఈ వయాగ్రాలు వాడడం వల్ల చాలా రకాలైనటువంటి దుష్ప్రభావాలు చాలా మంది ఎదుర్కొన్నారు. ఎంతో మంది మా వద్దకు రావడం జరిగింది ఈ ప్రభావం వల్ల. సో ఫ్రెండ్స్, నేను ఇచ్చే సజెషన్ ఏంటి అని అంటే, ఏదో ఆయుర్వేదం గొప్ప అనేది కాదు, ఆయుర్వేదం గొప్ప అనే సంగతి అందరికీ తెలుసు, అది నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయుర్వేదం ద్వారా మనం ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇలాంటి సమస్యల నుంచి మనం చాలా సులువుగా బయటపడవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి కోర్సు కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, మీరు ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే వాడాలి. చాలా మంది ఏం చేస్తుంటారంటే మెడికల్ షాప్లోకి వెళ్ళడం, ఆయుర్వేద షాప్లోకి వెళ్ళి సైడ్ ఎఫెక్ట్ ఉన్నాయి కదా అని చెప్పేసి శిలాజిత్తు ట్యాబ్లెట్లు, అశ్వగంధ ట్యాబ్లెట్లు, మరే ఇతర ట్యాబ్లెట్లు వాళ్ళకి ఇష్టమైన డోస్ తీసుకోవడం, సరైనటువంటి ఫుడ్ ఫాలో అవ్వకపోవడం, ఆ డోస్ వేసినప్పుడు ఏ విధంగా ఎంతసేపు ఎలా ఉంటుందో ఎవరికి అర్థం కాకపోవడం. ఎందుకంటే ఒక్కొక్కరి శరీర తత్వాలను బట్టి అది ఒక్కొక్క రకంగా ఉండడం అనేది జరుగుతుంది. దాని ప్రభావం అనేది ఇరవై ఏళ్ళలోనికి, నలభై ఏళ్ళలోనికి, అరవై ఏళ్ళలోనికి ఒకే రకమైన డోస్ ఇస్తే అది పని చేయవచ్చు, పని చేయకపోవచ్చు, దాని ఎఫెక్ట్ అనేది ఎక్కువ కావచ్చు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. కాబట్టి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్కి వాడే వాళ్ళు తప్పకుండా డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ వాడుకోవడం అనేది చాలా అత్యుత్తమం. సో దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ మీ ప్రాబ్లం నుంచి, సమస్య నుంచి చాలా త్వరగా బయటపడే అవకాశం అనేది ఉంటుంది. అయితే మేము ఇలాంటి వారికి ఇచ్చే మెడిసిన్ ఎలా ఉంటుంది, దీని వాల్యూ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. దీనికి వచ్చేసి మీకు ఏడు నుంచి ఎనిమిది రకాల పొడులతో తయారు చేసినటువంటి ఒక పొడిని ఇవ్వడం జరుగుతుంది. అశ్వగంధ, శతావరి, నీలతాడి, నీలగుమ్మడి, సుగంధపాల, అతి మధురం, అక్కలకర్ర, పల్లేరు, నేల పల్లేరు, పుడపత్రి, ఇలాంటి కొన్ని పౌడర్స్. వీటితో పాటు ఇంకో కొన్ని రకాల భస్వాలను, వంగ భస్మం, అభ్ర భస్మం, రజిత భస్మం, అదే కర్పూర శిలాజిత్తు, ఇలాంటి వాటిని తయారు చేయడం అనేది జరుగుతుంటుంది. వీటి అన్నిటి కూడా వారి వారి ఏజ్ని బట్టి, వారి సమస్య తీవ్రత ఎన్ని రోజుల నుంచి ఉంది అన్నదాన్ని బట్టి ఆ డోసేజ్ అనేది మేము కలుపుతూ ఉంటాము. సో మీరు ఇప్పుడు విన్నారు కదా అని ఏదో నోట్ చేసుకొని మీరు బయట నుంచి తెచ్చుకొని మిక్స్ చేసుకుంటే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది. ఓకే, ఇకపోతే దీంతో పాటుగా సప్లిమెంటరీస్గా అంటే కొద్దిగా ఎనర్జీ అనేది త్వరగా గెయిన్ అవ్వడం కోసం కొన్ని మాత్రల్ని కూడా, ఆయుర్వేదిక్ మాత్రల్ని కూడా ఎనర్జీ ఇవ్వడం కోసం, నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కోసం కూడా కొన్ని మాత్రల్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల రిజల్ట్ అనేది చాలా త్వరగా రావడం జరుగుతుంది. ఆయుర్వేదం కూడా చాలా డెవలప్ అయింది, ఎన్నో రకాలైనటువంటి మాత్రలు అలోపతికి ధీటుగా కూడా రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అంతేకాకుండా అంగం మీద నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా రాకపోవడం వల్ల అంగం గట్టిపడకపోవడం, లేదా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువసేపు ఉండక అంగం మధ్యలో మెత్తపడిపోవడం, లేదా బలహీన పడిపోయి వీర్యం త్వరపడడం, ఇలాంటి సమస్యల నుంచి బయటపడడానికి ఒక ఆయిల్ కూడా ఇస్తాము. ఈ ఆయిల్ని రెగ్యులర్గా అంగానికి మర్దన చేసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలు అనేవి ఉత్తేజితమై అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా వేగవంతమై చాలా అంటే ఎక్కువసేపు కూడా ఈ అంగం గట్టిపడి ఉండడానికి చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మందిలో కూడా ఈ ఆయిల్ వాడడంలో అంగ పరిమాణం పొడవు లావు పెరిగిన వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. సో ఈ ప్యాకేజ్ వచ్చేసి ఫోర్ ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ లో ఒక నెలకు వచ్చేసి దీని cost four thousand rupees cost ఉంటుంది. ఇలా నాలుగు నెలల పాటు వాడుకోవాలి. కనుక ఒకేసారి కనుక మీరు మూడు నెలలకు ఆర్డర్ చేసుకున్నట్లయితే, అంటే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ పెట్టి మీరు మూడు నెలల కోర్స్ ఎట్ ఏ టైం తీసుకున్నట్లయితే ఫోర్త్ మంత్ కోర్సుని మేమే ఉచితంగా ఇస్తున్నాం. కారణం ఏంటంటే మా దగ్గర ఇలాంటి మెడిసిన్ తీసుకోవడానికి చాలా వరకు చాలా రకాల శాంపిల్స్ అనేవి మా దగ్గర ఎక్కువగా ఉండిపోతూ ఉంటాయి. ఆ శాంపిల్స్ని మేము ఎక్కడ కూడా సేల్ చేయలేం కాబట్టి అవన్నీ వేస్ట్ కాకుండా ఉండడం కోసం, అంతేకాకుండా courier charges, packing charges, making charges అన్ని కూడా తక్కువ అయిపోతాయి కాబట్టి three months at a time తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ కోర్సు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం అతి తక్కువ ధరలకి. కేవలం నాలుగు నెలల కోర్సు ఎట్ ఏ టైం తీసుకుంటే పన్నెండు వేల రూపాయలకు మాత్రమే. కేవలం ఆలోచించండి, పన్నెండు వేల రూపాయలకు ఇవాళ బయట ఏం రావడం లేదు. సో మీరు ఆలోచించండి, ఈ పన్నెండు వేల కోర్సును కూడా అంటే కేవలం నెలకు మూడు వేల రూపాయలు మాత్రమే ఒక పౌడరు, నాలుగైదు రకాల మాత్రలు, ఒక ఆయిల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా సమస్య తీవ్రంగా ఉండి చాలా మంది అడుగుతుంటారు, సార్ మాకు మ్యారేజ్ అయింది, కొత్తలో మ్యారేజ్ అయింది, కానీ నాకు సరిగా పర్ఫార్మెన్స్ చూపించలేకపోతున్నాను, నా భార్య పూర్తిగా సాటిస్ఫైడ్ చేయలేకపోతున్నాను, ఈ సమస్య నాకు మ్యారేజ్ ముందు లేదు కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఉంది, బట్ నాకు కొంచెం తొందరగా గెయిన్ అవ్వాలి అనుకునే వారికి బంగారు బస్సాలతో తయారు చేసినటువంటి మెడిసిన్ అందించడం జరుగుతుంది. అంటే బసంత కుసుమాకరం కానివ్వండి, దాని రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్ణచంద్రరసం వీటితో పాటుగా ఈ పౌడర్ని ఇవన్నింటిని కూడా మళ్ళీ తయారు చేసి మెడిసిన్ కూడా వీటికి ఇచ్చే మాత్రల్ని కూడా ఆ డోస్కు తగ్గట్టుగా హెవీ రేట్ ఉన్నటువంటి, హెవీ డోస్ ఉన్నటువంటి మాత్రల్ని, ఆయుర్వేదిక్ మాత్రల్ని మాత్రం అందించడం జరుగుతుంది. దీనివల్ల రిజల్ట్ వారు కొంచెం త్వరగా గెయిన్ అవుతూ ఉంటారు. ఇంకా కొంతమంది దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఫోర్ మంత్స్ వాడుకోవాలి. Three months at time purchase చేసిన వాళ్ళకి ఫోర్త్ మంత్ ఉచితంగా ఇస్తాం. ఇంకా హెవీ డోస్ ఉంటుంది ఇందులో. ఈ హెవీ డోస్ ఎలాంటి వాళ్ళకు అని అంటే ఖచ్చితంగా మాకు ఒక వన్ వీక్లో వన్ మంత్లోనే మ్యారేజ్ ఉంది, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ కావాలి అని అనుకునే వారికి ఈ డోస్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి తగ్గట్టుగా ఫుడ్ కూడా మేము చెప్తాం. ఎందుకంటే అంత హెవీ డోస్ వాడినప్పుడు బాడీకి తగ్గ ఫుడ్, పథ్యం ఎలా చేయాలని కూడా మేము అన్ని కూడా మా వద్ద మెడిసిన్ తీసుకున్నప్పుడు చెప్పడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి twelve thousand rupees per month ఉంటుంది. దీని యొక్క డోసేజ్, దీనికి ఇచ్చే మెడిసిన్, వాటి వాల్యుయేషన్ కూడా అంతే విధంగా ఉండడం అనేది జరుగుతుంది. సో అంతేగాని ట్వెల్వ్ థౌసండ్ తీసుకొని four thousand medicine, eight thousand medicine అనేది మీ ఇవ్వడం అనేది జరగదు. సో అంత పర్ఫెక్ట్ గా మెడిసిన్ ఇస్తున్నాం కాబట్టి నాటు వైద్య చాలా ఈ రోజు ninety percent above success rate అనేది సాధించడం జరిగింది. సో ఈ విధంగా కూడా ఇది త్రీ మంత్స్ ఎనీ టైం తీసుకున్న వారికి ఫోర్త్ మంత్ మేము ఫ్రీగా అందించడం. మీరు రాలేని పరిస్థితులలో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి, మా అడ్రస్కి కూడా మీరు నేరుగా సంప్రదించి మీ సమస్య పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. లేదా మీ వద్ద కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఫోన్ చేసి తెలుసుకొని అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల నేరుగా మీ వద్దకు కొరియర్ ద్వారా నేను మెడిసిన్ కూడా పంపించడం అనేది జరుగుతుంది. సో దీని ద్వారా మీరు ఇంటి వద్దనే ఉండి మీ సమస్యను పరిష్కారం. అంతే చాలా మంది అనుకుంటారు ఫోర్ మంత్స్ అయిపోయాక ఫలితం ఉంటుందని కాదు, స్టార్టింగ్ నుంచే మెడిసిన్ వాడుతున్న స్టార్టింగ్ నుంచే మీకు కొద్ది కొద్దిగా రిజల్ట్ అనేది కూడా కనబడడం అనేది జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే వెంటనే ఈ మెడిసిన్ వాడుకోండి. దీని ద్వారా మీ సమస్య నుంచి అతి త్వరగా బయటపడే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.